ఇక్కడ మీ రిసెప్షన్లో ఇంత రచ్చరంబోలా జరుగుతుంది. మీరు ఎప్పుడైనా ఏదైనా రిసెప్షన్కి వెళ్ళి అక్కడ రచ్చరంబోలా ఎవరే ఈడు వచ్చేస్తున్నాడు ఈడు నవీన్ గడు అనే పేరు ఎప్పుడైనా తెచ్చుకున్నారా?
చెప్పండి. నేను అసలు ఏమంటారు, నా స్ట్రగుల్ టైంలో పెళ్ళిళ్ళ దాంట్లో ఎంసీగా, సంగీత్ ఎంసీగా చేసేవాడిని. చాలా వెడ్డింగ్స్లో బాంబేలో నేను సంగీత్ ఎంసీగా నన్ను పిలిచేవాళ్ళు. సో ఆ రోజుల్లో ఇంకా రూమ్ రెంట్కి దానికి ఏదో ఒకటి చేయాలి కదా. సో మా ఫ్యామిలీలో కూడా ఇప్పటికి కూడా, అంటే ఇప్పుడు కొంచెం షూటింగ్స్లో కుదరదు కానీ మా ఫ్యామిలీలో ఏ వెడ్డింగ్స్ అయినా కూడా దాన్ని సంగీత్ కానీ రిసెప్షన్ కానీ నాతోటే హోస్ట్ చేయించేవాళ్ళు.
అంటే మీరు వెళ్ళకపోతే ఆగిపోయాయి పెళ్ళిళ్ళు.
ఏంటది?
మీరు వెళ్ళకపోతే జరిగాయి కాదు పెళ్ళిళ్ళు కానీ రిసెప్షన్స్ కానీ.
లేదు, నేను వెళ్ళి చాలా ఆపడానికి ట్రై చేసేవాడిని.
అయితే చాలామంది అడుగుతున్నారు, బట్ నేను ఈవిడ గురించి కోసం మిమ్మల్ని అడుగుతా, సంక్రాంతికి వద్దామని ఫిక్స్ అయ్యి తీసుకున్నారా లేకపోతే ఫిక్స్ అయిన తర్వాత అలా జరిగిపోయింది? ఆవిడ సంక్రాంతికి అలవాటు కాబట్టి అలా తోసుకుంటే ఇక్కడ దాకా వచ్చేసింది అది.
లేదు, ప్రతి సంక్రాంతికి భోగి మంటలు, ఈ పతంగ్‌లు, Meenakshi Choudhary, ఈ మూడు కామన్. సో మాకు ఈ సినిమాకి హీరోయిన్ కాస్టింగ్ చేస్తున్నప్పుడు తన్ని కలిసిన తర్వాత ఈ సినిమాలో క్యారెక్టర్ చారులతకి తన పర్ఫెక్ట్ ఎనర్జీ, తన టైమింగ్ అదంతా పర్ఫెక్ట్ ఉంటుంది అనిపించింది మా అందరికీ. సో అందుకు తీసుకున్నాం. ఆ సంక్రాంతి అప్పటికి మేము ఇంకా సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నాం అనే ఐడియా ఏం లేదు మాకు.
ఫైనల్గా ఒక క్వశ్చన్, రాజుగారు రాజుగారు ఏడు చేపల్లో ఒక చేప ఎందుకు ఎండలేదు సార్? రాజుగారు రాజుగారు ఏడు చేపల్లో ఒక్క చేప ఎందుకు ఎండలేదు?
ఎందుకు ఏడవలేదా?
ఎండలేదు.
ఎందుకు ఎండలేదు? ఎండలేదేమో ఆ రోజు.
నేను అసలు ఆ పాటను చెప్పినట్టు నేను స్కూల్కి వెళ్ళలేదు. సో ఆ రోజు నేను స్కూల్ బంక్ కొట్టానండి.
సరే, ఫైనల్గా మీ చదివింపులు ఏంటంటే wishing Anaganaga Oka Raju in 100 crore club.
అయ్యో, thank you so much. మాకు 100 crore smiles వస్తే మాకు చాలా చాలా happy. Thank you so.